అభినవ్ నామధేయస్య సహ కుటుంబ క్షేమస్థైర్యధైర్యః విజయః అభయ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు. అందులో ఆలయ సౌండ్ ఇంకా విపరీతం వస్తుంది. కానీ మొక్కండి, కానీ ఎంతసేపు అసలు ఏ రోజు దాటినా ఏం తప్పులేదు నాన్న. శ్రీశైలంలో తిరుగుతారు మీరు, విచిత్రం చేస్తారు నాకు.
ఓం నమ శివాయ. ఈరోజు శివరాత్రి మహా సందర్భంగా ఈరోజు ఉదయం శ్రీ గణపతి పూజ అండ్ నవగ్రహాల పూజ, హోమం జరిగినాయి. ఈరోజు శివరాత్రి ఉత్సవాల భాగంగా రేపు రేపేమో కళ్యాణోత్సవం, స్వామివారి కళ్యాణోత్సవం, అమ్మవారి స్వామివారి కళ్యాణోత్సవం ఉంటుంది. తర్వాత అన్నదాన కార్యక్రమం ఉంటుంది. భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని కళ్యాణ టై కళ్యాణం ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమైతే అన్నదానం పదకొండు గంటలకు ఉంటుంది. కావున భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క దివ్యమైన ప్రోగ్రాన్ని సక్సెస్ చేయగలరని వీధి పూర్వ ప్రముఖులకు, వీధి ప్రజలకు అందరికీ మా యొక్క ధన్యవాదములు.
స్వామి శరణమయ్యప్ప. ఓం నమ శివాయ.
ఈరోజు శివరాత్రి సందర్భంగా పవనపుత్ర యువజన సంఘం వారి ఆధ్వర్యంలో వానగుట్టల దగ్గర శివాలయం దగ్గర ఉదయం ఎనిమిది గంటలకు గణపతి హోమము, ఇప్పుడు శివరాత్రి ఉత్సవాలు మరియు రేపు ఉదయం ఎనిమిది గంటలకు శివపార్వతుల కళ్యాణము మరియు పది గంటలకు అన్నదాన కార్యక్రమము ఉంటుంది. ఈ అన్ని జరిపేవారు పవనపుత్ర యువ యువజన సంఘం వారు. అలాగే రేపు ఉదయం పది గంటలకు అందరూ వచ్చి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని మా యొక్క మనవి.